అండి అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు మష్రూమ్స్ కర్రీ కోసం మసాలా రెడీ చేసుకుంటున్నానండి. ఏం లేదండి, కాస్త జీడిపప్పు, చ పచ్చి కొబ్బరి, ఇప్పుడు పచ్చి కొబ్బరిలు ఎక్కువ ఉంటాయి కదా, పచ్చి కొబ్బరి, టమాటా, ఉల్లిపాయ, ఎల్లిపాయ, అల్లం ముక్క అన్నీ కలిపేసి కొంచెం పచ్చిమిర్చి కూడా వేసేసుకొని అన్నీ కలిపేసి నూనె వేసుకొని కాస్త ఉప్పు పసుపు వేసి చక్కగా మగ్గబెట్టుకుందామండి. మంచిగా మగ్గే లోపల మనం మష్రూమ్స్ ఏం చేద్దామంటే ఒక పెద్ద గిన్నెలో నీళ్ళు పోసేసి చక్కగా పాకెట్లోంచి తీసి దాంట్లో ఒక నిమ్మకాయ, కొంచెం ఉప్పు వేసేసుకొని మంచిగా నీళ్ళల్లో మునిగేంత వరకు పెట్టేసుకుందాం. మష్రూమ్స్ పెట్టేసుకొని ఒక్క ఐదు నిమిషాలు వదిలేద్దామండి. ఐదు పది నిమిషాలు ఐదు నిమిషాలు వదిలేస్తే చక్కగా ఇవి మంచిగా నానిపోతే బాగా ఐదు ఆరు సార్లు బాగా కడిగేసుకుంటే మనకు దానికి ఉండే స్మెల్ ఏదన్నా ఉన్నా మంచిగా నీట్గా అయిపోతుందండి. చక్కగా అంతా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా మనకి ఏ సైజు కావాలో ఆ సైజు కట్ చేసుకొని, నేనైతే పెద్దగా ఉండేటివి నాలుగు ముక్కలు చేసాను, చిన్నగా ఉండేటి రెండు ముక్కలు చేసేసాను. కట్ చేసుకున్నా కదా, ఇప్పుడు మనం మసాలా అంతా రెడీ చేసుకున్నాం కదా, మసాలా ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకొని అది చల్లారే లోపల మనం మష్రూమ్స్ కొని కొంచెం ఉప్పు కొద్దిగా పసుపు వేసుకొని మగ్గబెట్టేసుకుందాం. ఎందుకంటే కాస్త దాంట్లో కొద్దిగా ఒకలాంటి స్మెల్ వస్తుందండి. ఎంత కడిగినా కానీ కొంచెం స్మెల్ వస్తుంది, వాటర్ కూడా ఎక్కువ ఉంటుంది. అందుకని చెప్పేసి ఆ వాటర్ అంతా ఇనికిపోయేలాగైనా సరే, లేకపోతే ఆ స్మెల్ పోయేంత వరకు కొంచెం లైట్గా మగ్గబెట్టుకుందాం. అంతే, సిమ్లో పెట్టేసుకున్నాం అనుకోండి చక్కగా మగ్గిపోతాయి. ఇప్పుడు కొద్దిగా పసుపు ఉప్పు వేసాం కదా ఆయిల్లో, ఈ మష్రూమ్స్ అందులో వేసేసుకొని చక్కగా మగ్గబెట్టేసుకుందాము. అవి కొంచెం మగ్గిన తర్వాత మూత మనం మూత పెట్టేసుకొని హైలో పెట్టుకుంటే మనకు వాటర్ ఎక్కువ వస్తుందండి. ఆ వాటర్ ఇంకిపోయేంత వరకు ఉంచేసుకోండి. లేదు అనుకుంటే కానీ మనం ఎలానో నీట్గా కడిగేసుకున్నాం కదా, వాటర్నే పర్వాలేదు అనుకుంటే మాత్రం సిమ్లో పెట్టేసుకొని వాటర్ అంతా వచ్చేంత వరకు అలా ఉంచేసుకోండి. నేనైతే ఇప్పుడు చల్లగా అయిపోయింది కదా, ముందుగా మసాలా అంతా రెడీ చేసుకున్నాం కదా, మిక్సీ పట్టుకుందాం, మెత్తగా పట్టేసుకుందాము. దానికి ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు ఉప్పు అక్కర్లేదు, మనం కర్రీలో వేసుకునేటప్పుడు వేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు వేస్తే మళ్ళీ మర్చిపోయి వేసుకున్నాం అనుకోండి ఉప్పు ఎక్కువైపోతుంది అని చెప్పేసి మామూలుగా ఈ విధంగా మెత్తగా రుబ్బుకొని వచ్చారండి. మన చట్నీ ఎలా రుబ్బుకుంటామో కొబ్బరి చట్నీ అలా మొత్తం మసాలా అంతా రెడీ చేసి పక్క పెట్టేసుకుందాం. ఇక్కడ వైపు వైపు మష్రూమ్స్ కూడా మంచిగా మగ్గిపోయినాయి కదా, ఇవి తీసేసుకొని పక్క స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇందులో లైట్గా వచ్చిందండి వాటర్, నేనైతే ఆ వాటర్ ఉంచేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే నేను నీట్గానే కడిగేసుకున్నా, ఉప్పు నీళ్ళల్లో అది వేసి నిమ్మకాయ వేసి బాగా కడిగాం కాబట్టి ఒక ఐదు ఆరు సార్లు కడిగేసాను. మనకి ఎక్కువ స్మెల్ కూడా రాదు. ఎందుకో ఒకలాంటి లైట్ స్మెల్ వస్తుందండి అంతే. నచ్చదు కొంతమందికి, కొంతమంది నచ్చుతుంది, కొంతమంది డైరెక్ట్ అలాగూ వేసుకుంటారు. కాకపోతే ఇలా చేసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నా. ఇప్పుడు ఒక కొంచెం పెద్ద గిన్నె పెట్టేసుకుని ఎడల్పుగా ఉండే పెద్ద గిన్నె పెట్టేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకొని చెక్క లవంగాలు రెండు వేసుకుందామండి, ఎక్కువ అక్కర్లేదు. అవి వేసేసుకొని పోపు గింజలు వేసుకొని ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసుకుందాం. అందులో మనం మసాలాలు వేసాను, కొంచెం వేసాను అనమాట. ఇందులో వేసేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిర్చి కరివేపాకు వేసేసుకొని కాస్త మగ్గిన తర్వాత కొద్దిగా ఉప్పు పసుపు లైట్గా వేసుకుందాం. ఉప్పు పసుపు వేసేసుకొని చక్కగా మగ్గబెట్టేద్దామండి. ఈ ఉల్లిపాయలు కాస్త లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ముందుగా మనం మసాలా అంతా రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, అది మొత్తం ఈ పేస్ట్ ఇందులో వేసేసుకుందాం. వేసేసుకొని మనకు వాటర్ ఎంత కావాలో అంత చూసుకోండి, మీ గ్రేవీని బట్టి మీరు వేసుకోండి. నేనైతే నేను కొంచెం చపాతీ బగారా రైస్లే కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువనే వేస్తున్నా. మనకు ఎంత వాటర్ వేసినా మనకు కర్రీ దగ్గరికి అయిపోతుందండి. ఎందుకంటే కాస్త పచ్చి కొబ్బరి జీడిపప్పు కాబట్టి చక్కగా మనకు అంటే మరీ గట్టిగా అయిపోదండి, మనం తినే టయానికి మరీ లూజుగా ఉండదు. నేనైతే కొంచెం గ్రేవీ లాగానే వేస్తున్నా. కారం కూడా మీకు తగ్గట్టు వేసుకుంటే, నేను కొంచెం కర్రీ క్వాలిటీ ఎక్కువనే కాబట్టి నేను మూడు స్పూన్లు కారం వేస్తానండి. మాకు కాస్త ఘాటుగానే తింటారు. మళ్ళీ ఒకటి ఏంటంటే కొంచెం మూడు రెండు పాకెట్లు కదా మష్రూమ్స్, అందుకని చెప్పేసి దానికి తగ్గట్టు కర్రీ కారం వేసుకున్నా. ఇప్పుడు వాటర్ కూడా చూసి వేసుకోండి. నేనైతే ఇప్పుడు బౌల్ వేస్తాను కదా, ఆ బౌల్తో రెండు బౌల్ వాటర్ వేస్తున్నా. ఎందుకంటే కొంచెం క్వాలిటీ ఎక్కువ కాబట్టి కొంచెం మనకు ఉడికే లోపల దగ్గరికి అయిపోతుంది. మళ్ళీ మష్రూమ్స్ ఉడికిచ్చినాం కదా, ఎక్కువ టైం పట్టదండి, తొందరగానే అయిపోతుంది. కాస్త మనకి వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కొంచెం లైట్గా, అంటే అంత వాటర్ వేసుకున్నదో ఇరక అంటే మనకు గ్రేవీ కావాలంటే కొంచెం వాటర్ వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇదో మసాలా అంతా వేసాను కదండి, ఇలా మగ్గేటప్పుడు కొంచెం ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుందాము. ఇంకా వేరే ధనియాల పొడి ఇంకేం అక్కర్లేదండి. చాలా రెండు చెక్క లవంగాలు, కొంచెం చిన్న అల్లం ముక్క అంతే. ఈ మసాలా అనేది ఏముండదు. మనకు బయట హోటళ్ళలో దొరుకుతుంది కదండి మష్రూమ్స్ కర్రీని, పన్నీర్ పన్నీర్ కర్రీని ఇదే మసాలా వేస్తారంట అండి. కాకపోతే ఇది మనం ఇంట్లో తయారు చేసుకొని వేసుకుంటాం, వాళ్ళు ఇంకా వేరే ఏం కలుపుతారో మనకు తెలియదు. కానీ చక్కగా మనం మన ఇంట్లో మనం వంటలు చేసుకొని మన ఇంట్లో మన చేత మనం మష్రూమ్స్ కర్రీ కానీ పన్నీర్ కర్రీ కానీ ఇలాంటి మసాలా రెడీ చేసుకొని చేసుకుంటే కమ్మగా ఉంటుంది. మన చేత మనం చేసామని చెప్పేసి వేరే ఏం వాళ్ళు ఏమేమి కలుపుతారో మనకు తెలియదు కదండి. అలా అని అందరినీ మనం అనుకోకూడదండి. కొంతమంది కలుపుతారు, కొంతమంది కలపరులేండి. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేస్తారులేండి. మీకు నచ్చితే ఇలా ఫాలో అవ్వండి మీరు కొని చక్కగా అయిపోతుంది. చపాతీలేకైనా బగారా రైస్ అయినా వైట్ రైస్ లేకైనా తినొచ్చండి, ఎలా అయినా బాగుంటుంది. మష్రూమ్స్ కూడా వేసుకున్నాం కదా, ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుందాం కొద్దిసేపు. చక్కగా మష్రూమ్స్ అంతా మసాలా అంతా పట్టేంత వరకు చక్కగా మగ్గిపోతుందండి. నేనైతే కొంచెం లూజుకున్నప్పుడే స్టవ్ కట్టేసుకుంటా, ఎందుకంటే మరీ గట్టిగా మరీ గట్టిగా కాకుండా, ఎందుకంటే చపాతీలే కదా కొద్దిగా లూజుకుంటే బాగుంటుంది అనుకుంటుండా కొంచెం ఉంచేసి బంద్ చేసుకుంటా. మీరు కావాలంటే ఇంకొంచెం దగ్గర పడేంత వరకు ఉంచుకోండి, సరిపోతే. నేను కావాలని ఎక్కువ వాటర్ వేసాను కదా, చక్కగా రెడీ అయిపోయింది అబ్బా. తినేటప్పుడు తిన్న తర్వాత ఎలా ఉందో ఏమో కామెంట్ చే వీడియో పెడతాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి.